క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం, నీవు చేసుకుని నా మనవిని దేవుడు దయచేయును. యాజకుడైన ఏలీ హన్నాతో పలికిన మాట ఇక్కడ మనం చదువుకున్నాం. ఎల్కానా భార్య అయిన హన్నాకు పిల్లలు లేకుండిరి. తద్వారా అనేక అవమానాలు భరిస్తూ నిందలు అనుభవిస్తూ ఉండెను. ఒకరోజు దేవుని మందిరంలో ప్రార్థన చేస్తూ బహుగా ఏడ్చుచుండెను. నాకు కుమారుణ్ణి దయచేసిన యెడల నీ సేవకై సమర్పిస్తానని మొక్కుబడి చేసుకుంది. ఆమెను గమనించిన యాజకుడైన ఏలీ ఆమె మద్యంతో మత్తురాలై ఉందని భ్రమపడ్డాడు. కానీ హన్నా తన మనసులో ఉన్న దుఃఖాన్ని ఏలియాకు తెలియచేసినప్పుడు ఏలీ, నీవు క్షేమంగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక అని హన్నాతో చెప్పాను. ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి, హన్నా వలె గర్భఫలం లేక అవమానాలు అనుభవిస్తూ, లేదా ఇరుగు పొరుగు వారితో, లేదా నీ సొంత వారితో నిందలు అనుభవిస్తూ ఉన్నావా? లేదా నీవు చేసిన ప్రార్థన మనవులకి సమాధానం రాలేదని దుఃఖపడుతున్నావా? అయితే ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, నీకు క్షేమం కలుగుతుంది, నీవు చేసిన ప్రార్థన మనవికి సమాధానం దొరుకుతుంది అని. దైవసేవకుని మాట దేవుడు రూఢిపరిచాడు. హన్నా దేవుని కృపను పొందుకుని మరుసటి సంవత్సరానికి సమూయేలుని కుమారునిగా పొందుకుంది. సమూయేలు పాలు విడిచిన తర్వాత హన్నా తన మొక్కుబడిని చెల్లించింది. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడే దేవుని మందిరముకై సమర్పించబడ్డాడు. మొక్కుబడిని గూర్చి ప్రభు అంటున్న మాట, మొక్కుబడి చేయకున్నా బాధ లేదు, కానీ నీవు మొక్కుకున్న తర్వాత తప్పకుండా చెల్లించాలి అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. బాధలో ఉన్నప్పుడు మొక్కుబడి చేస్తాం, ఆ బాధ నివారణ అయిన తర్వాత చెల్లింపులు మర్చిపోతాం. అది తగదు, మనకు కృతజ్ఞత భావం లేదని అర్థం. ఇకనైనా ప్రభు జ్ఞాపకం చేస్తే ఆ మొక్కుబడి తప్పకుండా చెల్లించు, ప్రతిఫలం తప్పకుండా పొందుకుంటావు. హన్నా కుమారుని కొరకు ఏడ్చింది. ఇశ్రాయేలు ప్రజలు రాజు కావాలని ఏడుస్తూ ఉన్నారు. నీవు దేని కొరకు ఏడుస్తున్నావు? నీవు దేవుని సన్నిధిలో ఏడ్చే ఏడుపు అది దేవునికి అనుకూలమైనదేనా? దేవుడు ఆమోదించదగినదేనా? అయితే తప్పక తగిన సమయంలో అది నెరవేరుతుంది. హన్నా విశ్వాసాన్ని గమనిస్తే భోజనం మానేసి దేవుని సన్నిధిలోనికి దుఃఖంతో వచ్చింది, సమాధానం పొంది తిరిగి సంతోషంగా వెళ్ళింది. ఆ విధంగా దేవుని సన్నిధికి వెళ్ళిన మనం వెళ్ళిన రీతిలోనే తిరిగి రాకుండా మారు మనసు పొంది తిరిగి రావాలి. పాపంతో నిండిన నీవు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు పరిశుద్ధపరచబడి తిరిగి రావాలి. వ్యాధితో వెళ్ళినట్లయితే వ్యాధి నివారణ పొంది తిరిగి రావాలి. దుఃఖంతో దేవుని సన్నిధికి వెళ్ళినట్లయితే సమాధానం పొందుకొని సంతోషంగా తిరిగి రావాలి. అట్టి విశ్వాసం కలిగి మనం జీవించాలి. అట్టి కృపా ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. తండ్రి, లోకంలో పాపిని క్షమించగలిగిన దేవుడవు నీ ఒక్కడివే. ఎందుకంటే పాపం లేకుండా పరిశుద్ధంగా జీవించింది నీ ఒక్కడివే ప్రభువా. కనుక మమ్మల్ని కూడా నీ పరిశుద్ధ రక్తం చేత కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మరచిన మా మొక్కుబడులు తిరిగి చెల్లించే అవకాశం, ఆర్థిక స్థితిగతులు అనుకూలపరచండి. ఈ వాగ్దానం వింటున్న నీ ప్రియులు ఏ సమస్యను గూర్చి దుఃఖంతో ఉన్నారో లేదా చింతిస్తా ఉన్నారో దయచేసి ప్రార్థన ఆలకించండి. ఆయా సేవకుని మాట రూఢిపరుస్తానన్నారు. నా ప్రార్థన ఆలకించి ప్రభువా, ప్రతి వారి యొక్క సమస్యను యేసునామములో తీర్చండి తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచేయండి. ఒకవేళ గర్భఫలాన్ని పొంది సేవకై సమర్పించని వారిని తిరిగి సేవకు సమర్పించే మనసును వారిలో మీరు పుట్టించండి. మొక్కుబడులు మరిచిన వారిని క్షమించండి. తిరిగి నీ కృపతో నింపండి. ఈ దినమంతయు నీ కృపాక్షేమముల చేత మమ్మల్ని నింపండి. అపవాది క్రియల నుంచి విడుదల దయచేయండి. నీ పోలికలోనికి మమ్మల్ని అందరినీ చెక్కమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen. May God bless you.